ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. ఎలా ఉన్నారు? మీరు సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తున్నా. ప్రియులారా, మారు మనస్సును గూర్చినటువంటి సందేశాలు మనం వింటూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట, నిర్జీవమైన క్రియలను విడిచి మారు మనస్సు పొందుడి అని మనం చూస్తున్నాం. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరికి మారు మనస్సు? అపోస్తుల కార్యముల గ్రంథం ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో రాయబడింది, ఇశ్రాయేలులకు కూడా మారు మనస్సు. అపోస్తుల కార్యముల గ్రంథం పదకొండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో రాయబడింది, అన్యజనులకు జీవార్థమైన మారు మనస్సు అని రాయబడింది. ప్రజలందరికీ మారు మనస్సు. అపోస్తుల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. అందరికీ, ప్రజలందరికీ మారు మనస్సు. అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై వచనములో చూస్తాం, అన్ని దేశాల వారికి, అన్ని మతాల వారికి, అందరికీ మారు మనస్సు అవసరం. రక్షణ ఎవరికి అవసరం? ప్రమాదములో ఉండిన వానికి అవసరం. ఒక వ్యక్తి మంటల్లో కాలిపోతున్నాడు అంటే ఆ వ్యక్తికి బిర్యానీ పొట్లం అవసరం లేదు, అతనికి కావలసింది రక్షణ. ఈ లోకములో కూడా ప్రభునెరగని ప్రతివాడు కూడా నాశనానికి వెళుతున్నాడు, నరకానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఈ లోకములో జీవిస్తున్నటువంటి ప్రతి మానవునికి మారు మనస్సు అవసరం. ప్రతి వ్యక్తికి మారు మనస్సు అవసరం. చాలామంది అనుకుంటారు, ఈయన మా దేశానికి చెందినవాడు కాదులే, మా కులానికి చెందినవాడు కాదులే, ఈయన మా యొక్క కులదైవం కాదులే అనే ఆలోచనలో ఉండి యేసు ప్రభును నమ్ముకోకుండా, మారు మనస్సు పొందకుండా చాలామంది తమ జీవితాలను నాశనం చేసుకుంటున్న వారు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆలోచన చేయవలసిన సంగతి ఏమిటంటే, అందరికీ మారు మనస్సు, ప్రతి దేశస్థునికి, ప్రతి మతం వారికి, ప్రతి కులం వ్యక్తికి, ప్రజలందరికీ మారు మనస్సు. ఇశ్రాయేలులకు మాత్రమే కాదు, యూదులకు మాత్రమే కాదు, ప్రతి కులములో ఉండిన వారికి, ప్రతి మతములో ఉండిన వారికి మారు మనస్సు అవసరం. ఎందుకంటే ఒక్కడే దేవుడున్నాడు, ఆయనే యేసు ప్రభువు, ఆయనే లోకరక్షకుడు. కులానికో దేవుడు, మతానికో దేవుడు, వర్గానికో దేవుడు, దేశానికో దేవుడు, ఇలాగుండరండి. ఒక్కడే దేవుడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారు. అందరికీ మారు మనస్సు అవసరం. మారు మనస్సు అంటే నువ్వు ఏమనుకుంటున్నావో, మతం మారారండి అంటారు. మతం మార్చుకోవడం కాదు మారు మనస్సు అంటే, దైవాన్ని మార్చడం కాదు మారు మనస్సు అంటే. మనస్సును మార్చుకోవడం, హృదయ రోగాన్ని శుద్ధి చేసుకోవడం. మనిషి ప్రధానంగా ఒక సమస్యతో బాధపడుతున్నాడు. ఆ సమస్య ఏమిటంటే హృదయములో ఉండే పాపరోగం. హృదయములో ఉండే పాపరోగాన్ని తీసివేయాలంటే యేసు ప్రభు రక్తమే వాటికి మందు. కనుక నీ మనస్సు మార్చుకోవాలని దేవుడు అనేక సార్లు బోధిస్తూ ఉన్నాడు. ఎంతకాలం ఇంకా మారు మనస్సు పొందకుండా ఉంటావు? నాకు కాదులే, నాకు కాదులే అని నువ్వు ఆలోచన కలిగి ఉన్నావేమో. ఆయన అందరి కొరకు ఈ లోకానికి వచ్చాడు. బైబిల్లో రాయబడింది, యేసు ప్రభు అందరికీ దేవుడు, యేసు ప్రభు ఆయన అందరికీ ఉపకారి. నశించిన లోకాన్ని రక్షించడానికి వచ్చిన ప్రభు ఆయన. కనుక ఎవరికి మారు మనస్సు అంటే అపోస్తుల కార్యముల గ్రంథం ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో రాయబడింది, ఇశ్రాయేలులందరికీ మారు మనస్సు. అదే అపోస్తుల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో రాయబడింది, ఎవరికి మారు మనస్సు అంటే ప్రజలందరికీ మారు మనస్సు, అందరికీ మారు మనస్సు. తర్వాత ఎవరికి మారు మనస్సు అంటే అపోస్తుల కార్యముల గ్రంథం పదకొండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో రాయబడింది, అన్యజనులకు జీవార్థమైన మారు మనస్సు. జీవము కలిగినటువంటిది, జీవార్థమైనటువంటి మారు మనస్సు. ఇంకా ఎవరికి మారు మనస్సు అంటే అన్ని దేశాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని రంగాల్లో ఉండిన వారికి, అందరికీ, జనులందరికీ మారు మనసు అవసరం. కనుక ప్రియుడా, ఎంతకాలం మారు మనసు పొందకుండా ఉంటావు? నువ్వు ఎంత ఘోర పాపివైనా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ మనస్సు మార్చుకో, నీ జీవితం మార్చబడుతుంది, శిక్షను తప్పించుకుంటావు. మార్పు లేకుండా, మారు మనస్సు పొందకుండా, దైవ భయము లేకుండా నీవు తిరిగినట్టయితే ఒక దినం మరణం ఉంది. మరణమైన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావో ఆలోచన చేసుకో. ఏ స్థలానికి వెళ్తావు? ఏ ప్రదేశానికి వెళ్తావు? బ్రతికున్నప్పుడు నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతుకుతున్నావు. అసలైన జీవితం మరణించిన తర్వాత ప్రారంభమవుతుంది. అది రెండు స్థలాలు ఉన్నాయి. ఒక స్థలము నిత్యరాజ్యం. అక్కడికి వెళ్ళాలి అంటే మారు మనసు పొందాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, యేసు ప్రభును రక్షకునిగా అంగీకరించాలి. రెండో స్థలం ఉంది, అది నిత్య నరకం. అక్కడ మారు మనసు పొందని వారు ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఆ రెండు స్థలాలలో ఏ స్థలానికి వెళ్ళాలి అని నిర్ణయించుకోవాలంటే బ్రతికుండగానే నువ్వు నిర్ణయం తీసుకోవాలి. యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. అది మారు మనసు పొందితేనే జరుగుతుంది. నీ హృదయ రోగాన్ని మార్చే వాడు యేసు ప్రభు మాత్రమే. ఈ సంగతి గుర్తుపెట్టుకొని మారు మనసు పొందు. అందరికీ మారు మనసు అవసరమనే సంగతి నువ్వు గుర్తించు. ఎంత చెడిన వానికైనా, ఎంత చెడిపోయిన వారికైనా మారు మనసు అవసరం. యేసు ప్రభు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు మన కొరకు తన వినికిడిలో తన మాటలను దీవించునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి.